హాయ్ అండి, కేక్ ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ఇది గోధుమ పిండి అండి, ఇది షుగర్ అండి, యాలక్కాయలండి. ఇవి షుగరు యాలక్కాయలు మిక్సీ పట్టుకోవాలండి, నేను చూపిస్తాను మీకు. ఈ గ్లాసుడు మిల్క్ తీసుకోవాలండి, ఎగ్, బేకింగ్ సోడా అండి, సాల్టు, నెయ్యి అండి. నెయ్యి అండి ఇది వేడి చేసుకున్నాను నెయ్యిని. ఇప్పుడు మీకు ఎలా కలిపి చేయాలో కూడా వీడియో చూపిస్తానండి. మీరు మధ్యలో ఆపుకోకుండా ఫుల్గా చూడండి అండి వీడియో, అప్పుడే మీకు కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీకు తెలిసిద్దండి. చూడండి, మిక్సీ తీసుకున్నానండి. ఇలా షుగర్ వేసుకోవాలండి. షుగరు మెత్తగా పట్టుకోవాలండి. గ్రైండ్ చేసినప్పుడు బాగా మెత్తగా పట్టాలండి. గరుకు కొంచెం కూడా గరుకు ఉండొద్దండి. ఇదిగోండి, షుగరు మంచిగా మెత్తగా ఇలా పట్టుకున్నానండి. షుగరు చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా పట్టుకోవాలండి. యాలక్కాయలు కూడా ఇలానే వేసానండి. నెక్స్ట్ ఇది షుగర్ తర్వాత షుగర్ వేసిన తర్వాత గోధుమ పిండి ఇది వేసుకోవాలండి. గోధుమ పిండి వేసిన తర్వాత అన్ని నెయ్యి కూడా కొంచెం నెయ్యి పోసుకున్నామండి. నేనైతే దీన్ని తీసుకున్నానండి, మీకు తగ్గట్టే వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. ఇగోండి, బేకింగ్ సోడా వేస్తున్నానండి. లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఎగ్ తీసుకున్నామండి. ఎగ్ ఇలా వేసుకోవాలండి, మన ఇష్టం అండి. ఒకటైనా వేసుకోవచ్చు, రెండైనా వేసుకోవచ్చు, మన ఇష్టము. ఇప్పుడు ఇలా కలుపుకున్నామండి. ఇది గోధుమ పిండి కాబట్టి మనం ఏం చేయాలంటే కొద్దిగా ఇలా కలుపుకుంటా ఇది బాగా కలప కలపాలండి. ఇలా కలుపుకోవాలి. పాలు కొన్ని కొన్ని పోసుకోవాలండి, గోధుమ పిండి కాబట్టి. ఇగో ఇలా కలుపుకోవాలండి మంచిగా. ఇగో ఇలా కలుపుకోవాలండి. ఇగో ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఒకసారి మనం ఇగో ఇట్లా చూడండి అన్నట్టండి, మంచిగా దగ్గరకు అన్ని గిన్నె రెడీ చేసుకొని మనం పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇగో కొద్దిగా మనకి ఎలేడుపు కావాలంటే ఇలాంటి గిన్నె తీసుకోవాలండి.
ఇగో ఇలా కలుపుకోవాలండి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇలా కలుపుకోవాలి. ఇగో ఇలా మడతలు పడితేనే కేక్ మంచిగా వచ్చిద్దండి. మనం కొద్దిగా పలసగా కొద్దిగా మళ్ళీ జోరుగా కూడా ఉండకూడదండి, ఇలా ఉండాలి. ఇలా మడతలు పడుతున్నాయో లేవో చెక్ చేసుకోవాలండి. గట్టిగా ఉన్నా కూడా రాదండి, మీడియంలో ఉండాలి. ఇలా చూసుకోండి, మీరు కొలతలు కరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు నేను ఎలా చేశానో అదే అదే టైం అలానే చేసుకోండి, మంచిగా వస్తుంది కేకు. మీకు చూపిస్తాను. ఇప్పుడు టిష్యూ పేపరు లేదని నా కాడ నేను ఈ పేపర్ రౌండ్గా కట్ చేసి దీని మీద ఆయిల్ పేపర్ ఇగో పేపర్ తీసుకున్నానండి నేను. ఈ పేపరు మంచిగా ఇట్లా ఆయిల్ రాసేసి దీంట్లోనే వేద్దామండి. ఇప్పుడు ఆయిల్ రాస్తాను. ఇలా మంచిగా రావాలండి, మంచిగా ఇలా రాసి ఇగోండి. ఇప్పుడు ఇలా రాసాను కదా, ఇప్పుడు మనం ఇలా వేసుకున్నామండి. ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. ఇగోండండి వేసేసాను మొత్తం. ఇలా ఇలా చేసుకోవాలి. వేసానండి. దీన్ని మనం ఇప్పుడు మంచిగా ఇలా మంచిగా అనుకోవాలండి. ఇలా అనుకొని ఇలా అనుకోవాలండి. ఇలా అనుకొని ఇట్లా ఇట్లా అటు ఇటు అన్న తర్వాత మంచిగా అలా గిన్నె వేడయిందండి. ఫైవ్ మినిట్స్లో వేడయిద్దని చెప్పాను కదా, గిన్నె కూడా వేడయిందండి. మంచి గిన్నెలో పెట్టేశానండి. ఇలా మూత వేసుకోవాలండి. నేను ఇందాకల పెట్టిన గిన్నె అది సరిపోవట్లేదని కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏదైనా ఏం కాదండి, కాకపోతే గాలి ఆడుకోకుండా మంచిగా బిర్రుగా మూత వేసుకోవాలండి. ఇప్పుడు మూత వేసానండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కేక్ రెడీ అయిపోయిందండి. మనం మధ్యలో ఒకసారి చెక్ చేసుకోవాలి, ఎలా వచ్చింది ఏందన్నది చెక్ చేసుకోవాలండి. చూడండి అండి, ఇట్లా చెక్ చేశానండి. ఇగో ఇలా అంటుకుందండి. ఇంకాసేపు ఉంచాలండి. ఇలా దీనికి అంటుకోకుండా ఉండాలండి, అప్పుడే కేక్ రెడీ అయినట్టండి. కేకు అయిందని చెక్ చేద్దామండి ఒకసారి. అయ్యిందండి, కేక్ రెడీ అయిపోయింది. చూడండి, కొంచెం కూడా అంటట్లేదు. చూడండి, అంటలేదండి కొంచెం కూడా. కేక్ రెడీ అయిపోయింది.
ఇది కొంచెం చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం ఇలా తీసుకోవాలండి. చాక్తో తీసుకోవాలండి. సైడ్లమ్మకి సైడ్లమ్మటి ఇలా తీసేసుకోవాలండి. మంచిగా వచ్చింది. ఇగో తీసుకున్నామండి. చూపిస్తా ఎట్లా వేయాలో చూపిస్తాను. ఇలా ఉంది కదండి, ఇట్లా అనుకోవాలండి. ఇట్లా అన్న తర్వాత ఇట్లా తీసేసుకోవాలండి. చూడండి, కేక్ రెడీ అయింది. చూపిస్తాను. దీంట్లో నేను పేపర్ వేసాను కదండి, ఆ పేపర్ తీస్తున్నాను. ఇగో చూడండి, ఈ పేపర్ తీస్తున్నాను. కేక్ ఎలా వచ్చిందో చూడండి. ఇది చూడండి, చాలా బాగుందండి. ఇగోండి, అసలు సూపర్ వచ్చిందండి కేకు. సూపర్ వచ్చిందండి. ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, కట్ చేసి పీస్ చేశాను. ఇగో ఇలా స్పాంజ్ ఇలా చేసినా మంచిగా ఉంటుందండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్రిస్మస్ సీజన్ కదండి, న్యూ ఇయర్ కూడా వస్తుంది కదండి. మనం ఇలా చేసుకోవచ్చు, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకోండి. మీకు ఈ కొలతలు నేను చూపించాను కదండి, ఆ కొలత ప్రకారమే చేసుకోవాలండి. కొంచెం ఏమైనా తక్కువైనా ఇబ్బంది అయిద్దండి. కరెక్ట్గా చేసుకుంటే మంచిగా కేక్ వస్తుందండి. ఇలా చేయాలండి. కేక్ రెడీ అయిందండి.